సమస్త హిందూ హైందవ సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి భగవద్బంధువులందరికీ కూడా శ్రీరామ నవమి, శ్రీరామ కళ్యాణోత్సవ సందర్భంగా అందరికీ రామచంద్రమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. రామచంద్రమూర్తి అనగా సమస్త మానవాళికి మనిషి యొక్క మనుగడ ఎలా ఉండాలి, ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన స్థితి ఏర్పడినప్పుడు మనిషి ఎలా ధర్మబద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇచ్చిన మాటకు ఎలా తాను నిలబడి ధర్మాన్ని పాటిస్తూ సత్యాన్ని పాటిస్తూ గురువుల దగ్గర ఎలా ఉండాలి, భార్య దగ్గర ఎలా నడుచుకోవాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, రాజుస్థానంగా ఉన్నటువంటి వాళ్ళు పరిపాలకులు ఎలా ఉండాలి, ఇలా ప్రతి విశేషంలో రామచంద్రమూర్తి మనకు ఆదర్శంగా నిలిచి ఉంటాడు. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో వాల్మీకి మహర్షి రచించినటువంటి ఈ రామాయణం అడుగడుగున ధర్మ ప్రకారంగా నడుస్తూ ఉంటుంది. ఆరు కాండలుగా బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, అదేవిధంగా యుద్ధకాండ, ఆ తర్వాత పట్టాభిషేక సర్గ, ఇలా రామాయణం రచన సాగింది. ఇట్టి రామాయణంలో ఏ పాత్ర అయినా ధర్మానికి అనుగుణంగా నడుచుకున్నటువంటి వాళ్ళు చివరికి విజయాన్ని పొందారు. ధర్మంగా నడుచుకోకుండా ఉన్నటువంటి అన్నతమ్ములు పడిపోయారు. రామచంద్రమూర్తి యొక్క నలుగురు అన్నదమ్ములు ధర్మాన్ని పట్టుకునగా పట్టుకొని జీవనం గడిపారు కాబట్టి వాళ్ళ జీవన పర్యంతం అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా, మనస్తృప్తిగా పల పరమాత్మ సేవ చేసుకుంటూ జీవనం గడిపారు. అట్లాగే వాలి ధర్మాన్ని తప్పి ఉన్నాడు కాబట్టి రామచంద్రమూర్తి ముందు నిహతుడైపోయాడు. అట్లాగే విభీషణుడు ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టి రావణాసురుడు హతుడై విభీషణుడు లంకకు పట్టాభిషేకాన్ని పొంది ఉన్నాడు. ఇలా మన పురాణ గాథల్లో ఎక్కడ చూసినా ధర్మం జయిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పవచ్చు. కాబట్టి ఎప్పటికైనా సమస్త మానవాళి ధర్మాన్ని పట్టుకొని నోట్లోంచి ధార్మికమైనటువంటి సత్యవాక్కులు పలుకుతూ ప్రతి విశేషంలో పెద్దవాళ్ళ యొక్క, గురువుల యొక్క ఆశీస్సులు తీసుకొని ఏది ధర్మమని పెద్దలు గురువులు చెప్తారో ఆ ధర్మ ప్రకారంగా మానవుని యొక్క జీవనం సాగాలి అనేటటువంటి విషయాన్ని చెప్పేదే ఈ రామనవమి. ఇట్టి రావమి రామనవమి నాడు రామచంద్రమూర్తి పుట్టి ఉన్నాడు. చైత్రశుద్ధ నవమి నాడు.
అదే రోజు ప్రతి సంవత్సరం ఈ ధర్మ విశేషాలు గుర్తు తెచ్చుకొని, రాముని యొక్క నడవడిక గుర్తు తెచ్చుకొని జీవిత పర్యంతం రాముడిలా మన యొక్క జీవనం ధర్మంగా సాగాలి అనేటటువంటి కోణాన్ని ఆ రామాయణ వాల్మీకి రచన గ్రంథం మొత్తం కూడా నిఘంటువులా చెప్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి రామచంద్రమూర్తి, అదేవిధంగా లక్ష్మణమూర్తి, అదేవిధంగా భరత శత్రుఘ్నులు, కేవలం రామ కళ్యాణం మాత్రం చేస్తాం. ఈ భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా మనందరికీ కూడా ధర్మాన్ని పాటిస్తూ అన్నకు సేవలు చేస్తూ ధార్మికమైనటువంటి జీవనం సాగించినటువంటి వాళ్ళే. ఇలా యతో ధర్మస్తతజయ సత్యమేవ జయతే అనేటటువంటి రెండు వాక్యాలను జీవితాంతం పాటిస్తూ రాజధర్మాన్ని, కుటుంబ ధర్మాన్ని, అదేవిధంగా సమస్త శుభాలను కూడా తాను అనుభవించి లోకానికి హితాన్నిచ్చినటువంటి రామచంద్రమూర్తి మనందరికీ ఆదర్శం. అలాంటి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా కలగాలి. రాముడు పాటించే ధర్మం పాటిస్తే మనకు తప్పక ఆ అనుగ్రహం కలుగుతుంది. అలా ధర్మాన్ని, సత్యాన్ని పాటించేటటువంటి రామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు మనందరికీ కలగాలని, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో ధర్మం వర్ధిల్లాలి, సత్యం నిలబడాలి అని ఆకాంక్షిస్తూ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలుపుతూ మీ ప్రదీప్ అయ్య గారు, బడంగుపేట్, హైదరాబాద్.